ప్రపంచాన్ని కదిలించే వార్తలు, నిజాన్ని నేరుగా మీ ముందుకు తీసుకొస్తున్న 2K media.
అందరికీ నమస్కారం. అందరూ ఊహించినట్టే మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారి ఆధ్వర్యంలో భారీ మేయర్తో కాంగ్రెస్ పార్టీ మేయర్ కైవసం చేసుకుంటున్నాం. మా అందరి ఏకైక లక్ష్యం నల్గొండ మున్సిపల్ మేయర్ అయిన తర్వాత, కార్పొరేషన్ తర్వాత మంచి డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు ఏదైతే కోరుకుంటారో వారు ఇచ్చినటువంటి దాదాపు 60 నుంచి 70% గెలవడం జరుగుతుంది. కావాలని కొంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ, ఓటర్లు ప్రలోభం చేసినా కానీ, కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లినా కానీ నల్గొండ పట్టణ ప్రజలు కంటిన్యూగా దాదాపు ఒక టర్మ్ తప్ప అన్ని టర్మ్ ప్రీతమ నాయకులు కోమటిరెడ్డి గారి ఆధ్వర్యంలోనే చాలా వరకు చాలాసార్లు చైర్మన్ కావచ్చు, అలాగే మేయర్ కూడా ఇప్పుడు కైవసం చేసుకున్నాం. మేమందరం సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఫస్ట్ మేయర్ ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు అసెంబ్లీలో తీర్మానం చేసి నల్గొండ పట్టణాన్ని స్మార్ట్ సిటీగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయంలో భాగంగా అందరం కష్టపడి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కష్టపడి, అందరి నాయకులందరూ మద్దతు తెలియజేసి, పట్టణ ప్రజలందరూ కూడా మద్దతు తెలియజేసి కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టేందుకు వారికి నల్గొండ కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలో నల్గొండ పట్టణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మరోసారి పట్టం కట్టి వరుసగా 4 టర్ములు, అంటే గత టర్ములో కూడా మేమే ఎక్కువ గెలిచాము. మంత్రి గారు ఇక్కడ ఆ రోజు భువనగిరి ఎంపీగా ఉన్న కొన్ని అనేక పొత్తుల వల్ల వాళ్ళు మేము ఎక్కువ గెలిచిన వాళ్ళు చైర్మన్ తీసుకున్నారు. ఈ టర్మ్ కూడా గౌరవ మంత్రి గారు సుమారు 2200 కోట్లతోటి అభివృద్ధి చేస్తున్నారు. అభివృద్ధిని చూసి ప్రజలు మమ్మల్ని దీవించారు. దాదాపు 26, 28 మేము గెలిచాము. ఇంకా 2 పెండింగ్ ఉన్నాయి. మాకు ఈ తీర్పిచ్చిన ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటాం. అలాగే కాంగ్రెస్ పార్టీకి మాకు అండగా ఉన్న పట్టణ ప్రజలందరికీ ఎప్పుడు, ఎందుకంటే మాకు ఓటేసి గెలిపించి మమ్మల్ని దీవించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మంత్రి గారు వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ డెవలప్మెంట్స్ మీ తీర్పును గౌరవించు ఎప్పుడు వెలువెలా మీ సేవ చేసుకుంటామని కోరుకుంటున్నాం.
తమ్ముడు.
విజువల్ తీసుకున్నాం. వీడియో తయారయ్యాడు.
తమ్ముడు. విజయం విజయం సింబల్ పెట్టు అధ్యక్ష.
ఇక్కడ ఇక్కడ. మళ్ళీ బాయ్ అట్టనే ఉండు ఒకసారి. ఉండు ఉండు ఉండు. మళ్ళీ బాయ్.
రెండు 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 చేతులు.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో నాకు 20వ డివిజన్ నుంచి అవకాశం ఇచ్చి నన్ను అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించినటువంటి మా వార్డు ప్రజలందరూ, మా డివిజన్ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. దాంతోపాటు నా మీద నమ్మకం ఉంచి 20వ డివిజన్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నిటి కూడా తీర్చాలన్న సంకల్పంతో మా మంత్రివర్యులు టైగర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చి నన్ను అఖండ విజయంతో గెలిపించి ఈరోజు నాకు అవకాశం ఇచ్చినందుకు నేను సార్ కూడా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ప్రధానంగా ఏంటంటే మా వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. నల్గొండ పట్టణానికి కూతవేటు దూరంలో ఉంటుంది, కానీ అక్కడ సమస్యలు అనేవి చాలా ఉన్నాయి. ఆ సమస్యలన్నింటిని కూడా మేము గుర్తించినాము. మా రెండు ప్రాంతాలు గొల్లగూడ, పెద్దబండ రెండు ప్రాంతాలు మనిషికి తలలో ఎట్లా భాగమో మాకు ఆ రెండు ప్రాంతాలు మాకు అంత ముఖ్యమైన ప్రాంతాలు. మాకు మా రెండు ప్రాంతాలు కూడా ఏంటంటే బొడ్రాయి లేదు. ఆ బొడ్రాయి పండుగ జరుపుకోవాలనేది మేము ప్రధానంగా ఎజెండా కూడా పెట్టుకోవడం జరిగింది. దాంతోపాటు శ్మశాన వాటికి అభివృద్ధి, మా నిరుద్యోగ యువకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఉపాధి అవకాశాలు కల్పించడానికి అవుట్సోర్సింగ్ కావచ్చు, కాంట్రాక్ట్ బేసిక్ కావచ్చు, వాటన్నింటినీ కూడా మేము ప్రణాళిక తయారు చేసుకున్నాము. వార్డు మొత్తంలో మహిళా సమాఖ్య భవన్లు కావచ్చు, అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, నెక్స్ట్ మన సీసీ కెమెరాలు వార్డు మొత్తం కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము ప్రణాళిక రూపొందించుకున్నాము. మాకు మరొకసారి మాకు అవకాశం ఇచ్చి లాస్ట్ టైము మా తమ్ముడు అయినటువంటి మల్లికార్జున్ కూడా 42వ వార్డులో పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. నేను 20 వార్డులో పోటీ చేసి నేను ఓడిపోవడం జరిగింది. ఈసారి ఏంటంటే ఈక్వేషన్స్ పరంగా నాకు 20 వార్డు నుంచి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చారు. మా తమ్ముడు అయినటువంటి మల్లికార్జున వాళ్ళ సతీమణి నాగలక్ష్మిని సింహం గుర్తు ఇచ్చి నిలబెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా మేమంతా కూడా అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమంతా కూడా ప్రజా జీవితంలో ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటూ ఎల్లవేళలా మేమంతా కూడా సేవ చేస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
మా వార్డు ప్రజలందరూ 42వ వార్డు గొల్లగూడెం క్రాంతినగర్ ఆర్టీసీ కాలనీ ప్రజలందరికీ నమస్కారం. ఎందుకంటే ఇప్పుడు చాలా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి పోయినసారి పోటీ చేసినా కానీ ఓడిపోవడం జరిగింది. ఇండిపెండెంట్గా పోటీ చేసి సింహం గుర్తు నుంచి పోటీ చేసిన మా వార్డు ప్రజలందరూ నాకు ఓట్లేసి గెలిపించినందుకు చాలా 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 thank you. మీ అందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి ఏ పని ఉన్నా కానీ దగ్గర ఉండి నేను చేసుకుంటా. మళ్ళీ గతంలో వచ్చే 5 సంవత్సరాల గిట్ట మళ్ళీ నేనే కార్పొరేట్గా కంపల్సరీ గెలిచే విధంగా నేను దగ్గరుండి అన్ని అందరికీ పనులు చేసి చూపిస్తా. మెజారిటీ 109 వచ్చింది.
అన్నా అన్నా నడుచుకుంటారా నడుచుకుంటారా రావే నడుచుకుంటారా రండి రండి. అన్నా దయాకరన్నా దయాకరన్నా విజయం సింబల్ విజయం సింబల్. అన్న ముందుకు రా, అట్నే ముందుకు రా.
నా నమస్కారాలు. నాపై ఎన్ని వదంతులు చేసినా, ఎన్ని రూమర్లు చేసినా అవి నమ్మకుండా నన్ను అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించిన 48వ డివిజన్ ప్రజలందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు, పాదాభివందనాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరి హృదయంలో నేను ఉన్నానని అందరూ నన్ను అక్కగా, చెల్లిగా, ఒక బిడ్డగా, ఒక వదినగా, ఒక మేడంగా ఆదరించిన ప్రజలందరికీ నేను ప్రత్యేకంగా వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మనము మళ్ళీ తెలివైన ప్రజలను మీరు తెలివైన ప్రజలు అని నిరూపించారు కాబట్టి మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా మరొకసారి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మేమైతే ఏమైతే మేనిఫెస్టో ఇచ్చామో వాటన్నిటి కూడా మేము ఖచ్చితంగా పూర్తి చేస్తామని కూడా ప్రజలందరికీ హామీ ఇస్తున్నాం. వారందరి సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఇదే విధంగా ఉండాలని కూడా 48వ డివిజన్ ప్రజలందరికీ కోరుకుంటున్నాను. ఇట్లు మీ కవితా దయాకర్ యామా.
కార్పొరేషన్ నల్గొండ సాధారణ ఎన్నికల్లో 18 డివిజన్ నుంచి ఆలకుంట్ల ఝాన్సీ నాగరత్నరాజు గారు ఈరోజు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఫార్వర్డ్ బ్లాక్ సింహం గుర్తుపై 170 కోట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. మా వార్డు ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మా వార్డులో ఉన్న అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెలకు, పెద్ద మనుషులకు మరియు మిత్రులకు నా గెలుపు కొరకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి శిరసు వంచి నమస్కారం చేస్తున్నా. వార్డు ప్రజలకు ఇచ్చిన నేను ఇచ్చిన ఏజెండాలో 100% తీరుస్తానని నమ్మకంతో నన్ను 50% ఓటు పోలైన ఓట్లలో 50% ఓట్లు వేసి గెలిపించిన ప్రజానీకానికి చేతిలోకి మొక్కుతున్నాను. మీకు ఇచ్చిన మాట ప్రకారం అన్నీ కూడా తీరుస్తా. ఎందుకంటే మెయిన్ వాటర్ సమస్య ఉంది, దాంతోపాటు రోడ్లు, డ్రైనేజ్ సమస్య ఉంది, ఇది కరెంటు లో వోల్టేజ్ సమస్య ఉంది. ఈ ఎమ్మటే తక్షణమే అమలు చేసి ఇవన్నీ తీర్చేందుకు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేతులు ఫుల్ టఫ్.
39వ వార్డు ప్రజలకు నేను ఎల్లప్పుడూ ఈ సేవకునిగా ఉంటా. నన్ను గెలిపించినందుకు 100% వాళ్ళ రుణం ఎప్పుడైనా తీసుకుంటా, మంచితనంగానే ఉంటా.
వెనకార.
అన్న ఇటు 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 అన్న అన్న.
225.